దిత్వా తుఫాన్ ఎఫెక్ట్, భారీ నుంచి అతి భారీ వర్షాలు. సో ఎడతెరిపి లేకుండా తిరుమలలో భారీ నుంచి అతి భారీ వర్షం. తిరుమల వెళ్ళే భక్తులు కావచ్చు, లేదా రాష్ట్రంలో రాయలసీమ వాసులు కావచ్చు, దక్షిణాంధ్ర ప్రాంతం అంటే దక్షిణ కోస్తా ప్రాంత వాసులు కావచ్చు, దిత్వా తుఫాన్ ఎఫెక్ట్తో భారీగా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. దిత్వా తుఫాన్ ప్రభావంతో తిరుమలలో ఎడతెరిపి లేని వర్షం కురుస్తుంది. దీంతో శ్రీవారి భక్తులు ఇబ్బందులు అయితే పడుతున్నారు. వసతి గదులను చేరుకోవడంలో కూడా ఇక్కడైతే తప్పడం లేదు. వర్షాల కారణంగా పాప వినాశనం, శ్రీవారి పాదాల మార్గాలు తితిదే అధికారులు అయితే మూసివేశారు. ఘాట్ రోడ్లో ప్రయాణించే వాహన చోదకులు కలిపిరి వద్ద తితిదే భద్రత సిబ్బంది అప్రమత్తం చేస్తున్నారన్నమాట. తిరుమలలో 5 డ్యాంలు పూర్తిగా నిండి ఓవర్ఫ్లో అవుతూ ఉన్నాయి. తితిదే వాటర్ వర్క్స్ ఈ సుధాకర్ రెడ్డి తెలిపారు. ఇప్పటికే గోగర్భం డ్యాము, పాప వినాశనం డ్యామ్ పూర్తిగా నిండడంతో ఒక గేటును తెరిచి నీటిని అయితే దిగువకు వదులుతున్నారు. ఆకాశగంగా, కుమారధార, పసుపుధార డ్యాములు పూర్తిగా నిండి ఓవర్ఫ్లో అవుతూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో రాయలసీమకు భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో తిరుమలకు భారీ వర్షాలు అయితే ఇంకా ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి భక్తులకైతే తెలియజేస్తున్నారు. సో మనకి చూసుకుంటే సోమవారం మరింతగా భారీ వర్షాలు అయితే పడతాయని చెప్తున్నారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని, ముఖ్యంగా రాయలసీమలో భారీ వర్షాలు వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పడం జరిగింది. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.